ఆంధ్ర టు అమెరికా, ఇక్కడ ఫోన్ చేస్తే అక్కడ ఖాతాలు కలాస్. అమెరికన్లే టార్గెట్ గా మోసాలకి పాల్పడుతున్న భారీ సైబర్ క్రైమ్ తెరపైకొచ్చింది. అది కూడా అచ్యుతాపురం అడ్డాగా మోసాలకి పాల్పడుతున్న వైనం కలకలం రేపుతోంది. పక్కా సమాచారంతో ఇంటర్నేషనల్ సైబర్ గ్యాంగ్ కి చెక్ పెట్టారు అనకాపల్లి పోలీసులు. కూపీ లాగితే అమెరికానే షేక్ చేసే సంచలనాలు వెలుగులోకి వచ్చాయి.
అచ్యుతాపురం అడ్డాగా భారీ సైబర్ క్రైమ్ ను బ్రేక్ చేశారు అనకాపల్లి పోలీసులు. కాల్ సెంటర్ మాటున అమెరికన్లను దోచుకుంటున్న వైనం దర్యాప్తులో వెలుగు చూసింది. కాల్ సెంటర్లపై రైడ్ చేసి హార్డ్ డిస్కులను, సెల్ ఫోన్లను సీజ్ చేశారు పోలీసులు. ముగ్గురు మహిళలు సహా ముప్పై మూడు మంది నిందితులను అరెస్టు చేశారు. ఈ సైబర్ స్కామ్ లో ప్రధాన నిందితులుగా మహారాష్ట్రకు చెందిన పునీత్ గోస్వామి, రాజస్థాన్కు చెందిన అవిహంత్ దాగా గుర్తించారు. ఈశాన్య రాష్ట్రాలకు చెందిన యువతీ యువకులకు శిక్షణ ఇచ్చి దందా చేస్తున్నారు. డిజిటల్ మనీ లాండరింగ్, అధునాతన కాల్ సెంటర్ టెక్నాలజీతో మోసాలకు పాల్పడుతున్నారు. V O I P masking, I D theft, international money laundering చేస్తున్నట్టు గుర్తించారు పోలీసులు. వీసీఐసీ సాఫ్ట్వేర్లో ఈ స్మార్ట్ చీటింగ్ జరుగుతుందని తేల్చారు.
యుఎస్ విక్టిమ్స్కి డీటెయిల్స్ కూడా మనకి వచ్చింది. So what we are doing is one by one ఆ నంబర్స్ కూడా ఐడెంటిఫై చేసుకుంటున్నాం. సో ప్రిలిమినరీ ఈ సాఫ్ట్వేర్ ఏదైనా వాళ్ళు వాడుకుంటున్నారు, విసిఐసి సాఫ్ట్వేర్, దాంట్లోనే అన్ని phone numbers of U S citizens మనకి అక్కడ తెలిసింది. But how did they get this number, అది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. మోస్ట్లీ ఇండియాలోనే ఎలా జరుగుతూ ఉన్నాయి, మోస్ట్లీ మనం అనుకున్నాము సేమ్ యూఎస్లో కూడా సేమ్ ఏమో ఉండవచ్చు.
అసలు స్కామ్ ఎలా జరుగుతుంది అని ఆరా తీస్తే సూపర్ మార్కెట్, వాల్మార్ట్ మాటున గిఫ్ట్ కార్డు పేరిట జరుగుతున్న మోసాల చిట్టా తెరపైకి వచ్చింది.
గిఫ్ట్ కార్డ్ పర్చేస్ చేసిన తర్వాత ఈ fraudsters will ask for the serial number of the gift card. ఆ గిఫ్ట్ కార్డ్ డీటెయిల్స్ తీసుకున్న తర్వాత that call will end there. End అయిన తర్వాత ఈ డీటెయిల్స్ అన్ని డీటెయిల్స్ మేనేజర్స్కి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. అండ్ ఈ మేనేజర్స్ ఒక ఫోన్ ద్వారా, ఒక సెపరేట్ ఫోన్ ద్వారా ఒక కాన్ఫిడెన్షియల్గానే బయటకి పంపిస్తారు to the real organizers of this crime. So presently మన కాల్ సెంటర్లోనే అక్కడ వరకు లెవెల్ ఫోర్ వరకు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఫర్దర్ లెవెల్ లెవెల్ ఫైవ్ దాని తర్వాత కూడా ఉండిపోవచ్చు ఉండవచ్చు. దానికి సంబంధించి investigation is still going on.
ఈ ముఠా అచ్యుతాపురంను అడ్డాగా చేసుకోవడం వెనుక కారణాలేంటి? స్థానికంగా ఎవరైనా వీళ్లకు ఊతమిచ్చారా అనే కోణంలోనూ పోలీసులు దర్యాప్తు చేపట్టారు. బిల్డింగ్ను అద్దెకు ఇచ్చిన వారిపై కూడా కేసు ఫైల్ చేస్తామన్నారు అనకాపల్లి ఎస్పీ.
సో ఓనర్స్ మీద plus custodian of that property వాళ్ళ మీద కూడా మనం కేసు రిజిస్టర్ చేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
ప్రతి నెల కోట్లలో మోసాలకు పాల్పడుతున్నట్టు ప్రాథమికంగా తేలింది. నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ ముఠాకు లింకులున్నట్టు గుర్తించారు పోలీసులు. ఎవరి అండతో ఎన్నాళ్లుగా ఈ దందా సాగుతోందని ఇన్డెప్త్గా ఎంక్వైరీ చేస్తున్నారు. దర్యాప్తులో మరిన్ని సంచలనాలు వెలుగుచూసే అవకాశం ఉంది.